ఇవాటి నుండి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయాయి. ఆరోగ్యశ్రీ ఆ రోజు 5 లక్షలది 10 లక్షలు చేశామని చెప్పారు. కానీ 5 లక్షలది కోటి రూపాయలు చేశామా, 20 కోట్లు చేశామా కాదు, కనీసం బిల్లులు ఇవ్వడం లేదు. మా కోరుట్లలో 100 పడకల ఆసుపత్రి ఆరంభించి 2 సంవత్సరాలైంది. ఆసుపత్రి ఖాళీగా పడి ఉంది. దాంట్లో ఒక్క స్టాఫ్ కూడా లేడని అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్.
బాధతో చెప్తా ఉన్నాను సార్, ఇవాళ పొద్దున్న నుండి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయినాయి. మంత్రి గారికి తెలుసు ఆ విషయం. అధ్యక్ష, ఆ రోజు 5 లక్షలు 10 లక్షలు చేసినాం ఆరోగ్యశ్రీకి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాం సార్. మనం ఈ అసెంబ్లీలో కూడా మాట్లాడినాం అధ్యక్ష. కానీ అధ్యక్ష, 5 లక్షలది కోటి రూపాయలు చేసినామా, 5 లక్షలది 20 కోట్లు చేసినామా అనేది కాదు అధ్యక్ష. కనీస బిల్లు ఇవ్వట్లేదు. ఆరోగ్య శాఖ మంత్రి గారేమో నేను ఎప్పుడు పోయినాను ఏ విషయంలో అయినా కూడా పాపం వారు సంపూర్ణంగా నాకు మద్దతు ఇస్తా ఉంటారు. డాక్టర్ సంజయ్ గారు చెప్పిన సమస్య వెంటనే తీర్చాలని చెప్తారు. మరి ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తా ఉందో నాకు అర్థమవట్లేదు అధ్యక్ష. ఇవాళ మనం ఇప్పుడు ఇవాళ private medical care establishment act గురించి మనం ఇవాళ డిస్కస్ చేస్తున్నాం, లా రిపీల్ చేస్తున్నాం. ఇష్యూ ఏంటంటే అన్ని ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ ఇవాళ అసలు ట్రీట్మెంట్ చేయడం బంద్ చేసిన తర్వాత what are we talking about? మనం ఏం మాట్లాడుతున్నాం ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని? మందులు లేవు, కనీసం మందులు లేవు హాస్పిటల్లో, కనీస సౌకర్యాలు లేవు అధ్యక్ష. మా కోరుట్ల హాస్పిటల్ అధ్యక్ష, 100 పడకల ఆసుపత్రి అధ్యక్ష, ఆరంభించి 2 సంవత్సరాలు అయింది అధ్యక్ష. హాస్పిటల్ ఖాళీగా పడింది అధ్యక్ష, ఒక్క స్టాఫ్ లేదు అధ్యక్ష. నేను ఇప్పటికి దాని గురించి చాలా సార్లు రిక్వెస్ట్ చేసిన అధ్యక్ష. అంటే మీరు అర్థం చేసుకోండి అధ్యక్ష, ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తా ఉన్నాయి అంటే మన ప్రైవేట్ హాస్పిటల్ బిల్ యాక్ట్ గురించి మనం మాట్లాడుతా ఉన్నాం. మన గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రం స్ట్రెంగ్తన్ చేసుకోవట్లేదు అధ్యక్ష. 2 ఏళ్ళైంది 100 పడకల ఆసుపత్రి ఓపెన్ చేసి, దాంట్లో ఇప్పటివరకు స్టాఫ్ కూడా ప్రొవైడ్ చేయలేని పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, మళ్ళీ ఒకసారి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది, చిన్న చిన్న కష్టాలు ఇప్పుడు, ఎందుకంటే ప్రజలకి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ వైపు పోతా ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ పోతే మళ్ళీ మీకు తెలుసు, ఆల్రెడీ రాష్ట్రం గత 3 నెలల నుంచి డిఫ్లేషన్ లో ఉంది, రాష్ట్రంలో ఆదాయం పడిపోయింది, ప్రజల దగ్గర డబ్బులు లేవు. మళ్ళీ వాళ్ళందరినీ కూడా మనం ప్రైవేట్ హాస్పిటల్ పంపించే పరిస్థితి రాకూడదు అధ్యక్ష. దయచేసి వెంటనే గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.